శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం వసుప్రదే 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 శ్రీ సారసపదే రసపదే సపదే పదే పదే శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం వసుప్రదే శ్రీ సారసపదే రసపదే సపదే పదే పదే శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం వసుప్రదే శ్రీ రసపదే రసపదే సపదే పదే పదే శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతం, వరాల నొసగే దేవత కటాక్షించేటువంటి అద్భుత శుభతరుణం. మహిళా మనులందరికీ అత్యంత అద్భుతమైనటువంటి వేడుక. ఈ సందర్భంలో మన ఛానల్ నుంచి మహిళా మనులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలతో ఈ వ్రత వైభవాన్ని తెలియజేసుకుంటూ ఈ చిన్న వీడియోను కానుకగా అందిస్తున్నాను.
వరమహాలక్ష్మి వ్రతాన్ని ఏ రకంగా చేసుకోవాలి? సశాస్త్రీయంగా వ్రతాన్ని చేసుకునేటువంటి విధానం ఏమిటి? అమ్మవారికి హంగులు ఆర్భాటాలు అవసరమా? మనం చేసే ఆడంబరాలు అమ్మవారికి సంతోషాన్ని కలుగజేస్తాయా? చారుమతీదేవి ఆచరించిన విధానంగానే మనందరం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తున్నామా? ఈ అలంకరణలు, ఈ హంగు ఆర్భాటాలు, బహుమతులు, వాయనాల్లో ఇచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి వస్తువులు ఇవన్నీ కూడా అమ్మవారిని సంతృప్తిపరుస్తాయా? వీటి ద్వారా మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుందా? ఈ విషయాలన్నింటికీ సమాధానాలను తెలుసుకుంటూ యథార్థమైనటువంటి విశిష్ట వరలక్ష్మి వ్రతకల్పాన్ని చారుమతీదేవి ఆచరించినటువంటి వ్రత విధానాన్ని పరిపూర్ణంగా భవిష్యోత్తర పురాణంలో తెలియజేసిన విధానంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శుభ శ్రావణ శుక్రవారం నాడు అనగా వరలక్ష్మీదేవి కల్పంలో ఉపదేశించిన విధానాన శ్రావణ పూర్ణిమ ముందొచ్చేటువంటి శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. శ్రావణ పూర్ణిమ ముందుగా రెండో శుక్రవారం ప్రతి సంవత్సరం వస్తుంది, అప్పుడప్పుడు మూడో వారం కూడా వస్తుంది. అది చూసుకొని పూర్ణిమ ముందొచ్చే శుక్రవారాన్ని వ్రతం చేసుకోవాలి. వీలు కానటువంటి వారు శుక్లపక్షంలో వచ్చే ఏ శుక్రవారం అయినా కూడా చేసుకోవచ్చు. కృష్ణపక్షంలో చేసుకున్నా కూడా పర్వాలేదు, కానీ అంత విశిష్టం అనేది కాదు. ఎందుకంటే అమ్మవారు ఆనతిచ్చింది పౌర్ణిమ ముందొచ్చే శుక్రవారం కాబట్టి ఆ శుభ శుక్రవారం రోజు స్నానాన్ని, నైమిత్తికాలను పూర్తి చేసుకొని ఒక పరిశుద్ధ స్థలాన్ని గోమయంతో అలికి దానిపై ధాన్యరాశిని ప్రతిష్టాపన చేయాలి. అష్టదళ పద్మాలను దానిపై హరిద్ర కుంకుమలను అలంకరించి పూర్ణ కుంభాన్ని ప్రతిష్ఠ చేసుకోవాలి. ఈ పూర్ణ కుంభంలో జలాన్ని సగం వరకు నింపి, శుద్ధ జలాన్ని నింపి పసుపు కొమ్ము, కుంకుమ, పసుపు, పోక చెక్క, చిల్లర నాణం, ఏదైనా బంగారం కాసు కానీ లేకపోతే ఉంగరం కానీ ఏదో ఒక చిన్న బంగారపు వస్తువును లేదంటే నాణాన్ని కానీ వేసి తాహతు తగ్గట్టుగా ఒక రాగి పాత్రనైనా లేదా వెండిదైనా లేదా బంగారందైనా ఎవరి శక్తి అనుసారం వాళ్ళు లోపం చూపించకుండా, లోభం చూపించకుండా వారి యథాశక్తి కలసాన్ని ప్రతిష్ఠించి దానిని పంచపల్లవాలతో అలంకరించాలి. మామిడి, జమ్మి, మేడి, రావి, మర్రి ఈ ఐదు ఆకుల్ని కూడా పంచపల్లవలు అంటారు. ఈ పంచపల్లవాలని ప్రతిష్ఠ చేసి దానిపై నారికేలానికి పసుపు రాసి కళ్యాణ తిలకాన్ని దిద్ది ఆ నారికేలాన్ని ప్రతిష్ఠ చేయాలి. ఈ రకంగా కలస ప్రతిష్టాపన చేసుకున్న తర్వాత దానికి వరలక్ష్మి రూపుని అలంకరించుకోవాలి. అది వరలక్ష్మీదేవి రూపు అని ప్రత్యేకంగా పెట్టాల్సిన అవసరం లేకపోయినప్పటికీ కూడా దాన్ని మనం వరలక్ష్మిగా భావిస్తున్నాం కాబట్టి ఆ కలశాన్ని వరలక్ష్మీ మాత మూర్తి భవించేటట్టుగా అలంకరించుకోవటం కోసం ఆధునిక విధానాలకు, ఆధునిక పోకడలకు ప్రకారంగా ఈ ముఖాన్ని అలంకరించుకోవచ్చు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఏదో ఒక ఆభరణాన్ని పాలతో శుభ్రపరిచి అమ్మవారి యొక్క శ్రీ కలశానికి అలంకరణ చేసుకోవాలి. అలాగే పువ్వులను, గంధాన్ని, అలాగే పన్నీరు వంటి సుగంధ ద్రవ్యాలను అమ్మవారికి చెల్లించి కలశ స్థాపన పూర్తి చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి శ్రీ సూక్త విధానం ప్రకారంగా షోడశోపచార విధానాన్ని అనుసరించి పూజను సర్ప సల్పాలి. ఆ తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి భక్ష్య భోజ్యాలను నైవేద్యం చేయాలి. ఎవరి శక్తి అనుసారం వారు నివేదనలు చెల్లించాలి. అయితే కల్పంలో ప్రకారంగా మనకి నవవిధ భక్ష్యముల్ అని చెప్పబడింది కాబట్టి తొమ్మిది రకాలైనటువంటి భక్ష్యాదులను అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. నవవిధ భక్ష్యములు అని వేటిని అంటారంటే నవవిధ భక్ష్యాల్లో పంచభక్ష్యాలు ముఖ్యంగా చెప్పదగినవి. పరమాన్నము, అప్పాలు, గారెలు, బూరెలు, బొబ్బట్లు, ఈ ఐదింటిని కూడా పంచభక్ష్యాలు అంటారు. ఈ ఐదింటిని చేసుకొని పులిహోర, రవ్వలడ్డు, శనగలు, అలాగే అమ్మవారు చెప్పినటువంటి పూర్ణ కుడుములు వంటి ప్రత్యేకమైనటువంటి నివేదనలతో ఏదైనా ఒక పాయసాన్ని కూడా చేసి తొమ్మిది వంటలను అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. ఇది ఎవరి శక్తి అనుసారం, కాలానుసారం వారికి తగ్గట్టుగా వారి సావకాశాన్ని చూసుకొని వాళ్ళు చేసుకోవాలి. ఆ రకంగా అమ్మవారికి భక్ష్యాలు నివేదన చేయాలి. ఆ తర్వాత అమ్మవారి వ్రతంలో ముఖ్యమైనటువంటిది తోరము. తొమ్మిది పోర్ల దో దోరాన్ని తీసుకొని దారాన్ని తీసుకొని ఆ దారానికి తొమ్మిది ముళ్ళు వేస్తూ తొమ్మిది పూలతో దాన్ని అలంకరించి అలాంటి తోరాలను అమ్మవారికి ఒకటి, మనకొకటి రెంటిని తయారు చేసుకోవాలి. అలాగే వాయనం ఇచ్చే సంప్రదాయం ఉన్న వాళ్ళకి వాయనం ఇచ్చేటువంటి మహిళామూర్తికి కూడా ఆ కంకణాన్ని కట్టే సంప్రదాయం కూడా ఉంది. కాబట్టి మూడు తోరాలను పోసుకొని వాటికి కూడా తోరగ్రంథి పూజ అని ప్రత్యేకమైనటువంటి పూజ మనకి విధానంలో కనబడుతుంది. ఆ పూజను కూడా చేసుకున్నాక ఆ తోరాన్ని కట్టుకొని మనం వ్రతకథను ఆలకించాలి. వ్రతకథ చెప్పుకొని అక్షంతలు వేసుకొని అమ్మవారికి తొమ్మిది పిండి జ్యోతులతో హారతిని సమర్పించాలి. అమ్మవారు పూజ యథార్థంగా వేదికపై చేసుకోవాలి. ఏదైనా ఒక ప్రత్యేకమైన వేదిక, దానిని పాలవెల్లితో అలంకరించాలి. ఆధునిక కాలంలో పాలవెల్లి బదులుగా వెండి వాడుతున్నారు, ఇత్తడి వాడుతున్నారు. ఏదో ఒకటి ఒక పాలవెల్లిని పెట్టుకొని, పాలవెల్లి అంటే అది అంతరిక్షం, అంటే ఆకాశాన్ని కూడా మనం పూజ చేస్తున్నట్టుగా మనం భావన చేసుకుంటూ ఆ వేలాడేటువంటి ఆ పళ్ళు గ్రహాలుగాను అమ్మవారు జగజ్జననిగా మనం సాక్షాత్కరించ చేసుకుని అమ్మవారిని జగన్మాతగా ఆరాధించడమే ఇందులో ఆంతర్యం.
ఆ రకంగా అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలను, తొమ్మిది రకాల ప్రసాదాలను, తొమ్మిది పోగులు కలిగినటువంటి తోరాన్ని కూడా సమర్పించి వ్రత విధానాన్ని కొనసాగించాలి. వ్రతకథ వచ్చేసరికి మగధ దేశంలో కుండినం అనేటువంటి ఒక పట్టణం, స్వర్ణ ప్రాకారంతో ఉండేటువంటి ఆ పట్టణంలో చారుమతి అనేటువంటి ఉత్తమమైనటువంటి ఇల్లాలు ఉంటుంది. చారు అనగా శ్రేష్టమైన, ఉత్తమమైన, మతి అనగా మనసు కలిగినది. ఆ శ్రేష్టమైనటువంటి మనసు కలిగినటువంటి చారుమతీదేవి పేరుకు తగ్గట్టుగానే నిత్యకృత్యాలను చేసుకుంటూ, అత్తమామలను గౌరవిస్తూ, భర్తకు పాద పూజ చేసుకుంటూ, ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా చాలా సౌమ్యంగా సుశీలంగా మాట్లాడుకుంటూ అందరి మన్ననలను పొందుతుంది. అందరూ కూడా ఆమె పట్ల ఆకర్షితులయ్యారు. కేవలంగా మానవ మాత్రులే కాదు, సాక్షాత్ మహాలక్ష్మి కూడా ఆమె పట్ల ఆకర్షితురాలై తనకు తానుగా తన కలలో సాక్షాత్కరించి, అమ్మ నేను మహాలక్ష్మిని, శ్రావణ పూర్ణిమ ముందొచ్చేటువంటి శుక్రవారం నాడు నన్ను నువ్వు ఆరాధించినట్లయితే విశేషమైనటువంటి వరాలు నేను అనుగ్రహిస్తాను అని విధానాన్ని తెలియజేస్తుంది. అమ్మవారి దర్శనంతో నోట మాట రాకపోయిన చారుమతి తన కలలోనే అమ్మవారి చుట్టూ ప్రదక్షిణను చేసి అమ్మవారికి సాష్టాంగ ప్రణామాలు సమర్పిస్తుంది. ఇంతలోపు చారుమతికి కళాభంగం కలిగి తను నిద్ర మేల్కొంటుంది. జరిగినటువంటి ఈ స్వప్న వృత్తాంతాన్నంతా తన అత్తమామలకు, భర్తకు తెలియజేసి వారి సమ్మతికి సంతోషించి ఒక బ్రాహ్మణుని సహాయంతో భవిష్యోత్తర పురాణంలో ఉండేటువంటి కల్పాన్ని అనుసరించి వ్రత విధానాన్ని సాగించడానికి సన్నద్ధరాలవుతుంది. తానుగా వ్రతం చేసుకోకుండా తన తోటి ముత్తైదువులందరికీ కూడా వ్రతాన్ని ఉపదేశించి చేసుకుంటే మంచిది అని వారికి తెలియజేసి ఆ వ్రతాన్ని ఆవశ్యకతను, అలాగే ఆ వ్రతం చేసుకునే విధానాన్ని వాళ్ళకి తెలియజేసి వారందరినీ కూడా సన్నద్ధులు చేస్తుంది. వరలక్ష్మీదేవి ఆనతిచ్చినటువంటి శ్రావణ పూర్ణిమ ముందొచ్చే శుక్రవారం కోసం ఈ వనితలందరూ కూడా వేచి చూస్తారు. వారి భాగ్యోదయం చేతను, అమ్మవారి అనుగ్రహం చేతను వారు ఎదురు చూసే శుక్రవారం రానే వస్తుంది. అందరూ పొద్దున్నే స్నానం చేసుకొని నూతన వస్త్రాలు ధరించి ఒక ప్రదేశాన్ని చేరి గోమయంతో శుభ్రంగా అలికి దానిపై పంచవర్ణాల ముగ్గులు పెట్టి ఆసనాన్ని సిద్ధపరుస్తారు. ఆసనంపై ధాన్యరాశిలో పూర్ణకుంభాన్ని పంచపల్లవలతో ప్రతిష్ఠ చేసి అందు వరలక్ష్మీమాతను ఆవాహన చేసి తొమ్మిది పోగులు గల తోరాన్ని చేతికి కట్టుకొని తొమ్మిది రకాల నైవేద్యాలను సమర్పించి ముఖ్యంగా పూర్ణ కుడుములను నివేదించి అమ్మవారికి వ్రతానాన్ని వ్రత విధానాన్ని సాగిస్తారు. వ్రతం పూర్తయిన పిమ్మట వాయనదానాలు ఇచ్చుకుంటూ పూజ చేయించినటువంటి బ్రాహ్మణోత్తమునకు పన్నెండు కుడుములు, పూర్ణ కుడుములను వాయనదానం ఇచ్చి వారు వ్రతాన్ని సంపన్నం చేసుకుంటారు.
ఉపచారంలో భాగంగా వారు ప్రదక్షిణ చేయుచుండగా మొదటి ప్రదక్షిణకు కళ్ళు గల్లుమని అందెలు, కడియాలు, అలాగే మువ్వలతో ఉన్నటువంటి గజ్జెలు మొదలగు వాటి ఆభరణాలను, పాదాభరణాలను చూసి ఆహా వరలక్ష్మి వ్రతం కటాక్షం కలిగింది అని రెండో ప్రదక్షిణ చేస్తారు. రెండో ప్రదక్షిణ చేయగానే అందరి హస్తముల యందు దగద్దగాయమానమైనటువంటి వజ్ర ఖచ్చితమైనటువంటి కంకణాలను గమనిస్తారు. ఇంకా మూడవ ప్రదక్షిణ చేస్తే ఇంకేముంది, మొత్తం మెడ నుండి కాలి వరకు సర్వాభరణాలంకృతమైనటువంటి రూపాలుగా వారందరూ మారిపోతారు. వారు మాత్రమే కాదు, వారి ఇల్లు కూడా ధనకనక వస్తు వాహనాలతో నిండిపోతాయి. ఆహా వరలక్ష్మీదేవి కటాక్షమేనని అందరూ సంతోషించి వ్రత విధానాన్ని సాగించి భక్ష్యభోజ్యాదులతో బంధువులందరూ భోజనాలు చేసి వారి కోసం వేచి ఉన్నటువంటి వాళ్ళ ఇళ్ళ నుంచి వచ్చినటువంటి ఏనుగులు, రథాలు, గుర్రాలను ఎక్కి ఒకరింటికి ఒకరు వెళ్ళిపోతూ దారిలో ఆహా చారుమతీదేవి భాగ్యం అని చెప్పవచ్చును. స్వయంగా సాక్షాత్ మహాలక్ష్మి వరములు ఇస్తానంటూ వ్రత విధానాన్ని సాగించి ఆమె స్వయంగా చారుమతికి వ్రతాన్ని ఉపదేశించడం ఏమిటి, ఆమె మనందరి చేత ఈ నోమును చేయించడం ఏమిటి, ఆమె వలనే కదా మనకిట్టి భాగ్య సంపదలు కలిగినవి అనుకుంటూ చారుమతిని పొగుడుతూ వరలక్ష్మీదేవిని మరి మరీ తలుచుకుంటూ వారి వారి స్థానాలకు చేరుకున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా వారు శ్రావణ మాసం వచ్చిన తోడనే వరలక్ష్మీదేవి ఆనతిచ్చినటువంటి వ్రతాన్ని అనుసరించి వారందరూ కూడా ధన కనక వస్తువాహన సంపన్నులై అంత్యాన వైకుంఠాన్ని చేరుకుంటారు. ఇలా ఈ కథను పార్వతీమాతకు పరమశివుడు ఉపదేశించినట్టుగా ఈ వ్రత కథ మనకు తెలియజేస్తుంది. ఏదేమైనా సరే వరాలను అడిగితే ఇచ్చే దేవతలు ఉంటారు, అమ్మైనా కూడా అడగకుండా పెట్టదంటారు. అలాంటిది తనకు తానుగా చారుమతీదేవి నిత్య దీక్షకు అలాగే ఆమె యొక్క ప్రవర్తనకు సంతసించి మహాలక్ష్మి తనకు తానుగా తన స్వప్నంలో సాక్షాత్కరించి ఈ వ్రతాన్ని ఉపదేశించడం జరిగింది. కాబట్టి సత్శీలత అనేది ఎంత ముఖ్యమైనదో ఈ కథ ద్వారా మనకు తెలియజేయబడుతుంది. కాబట్టి వనితామణులందరూ కూడా చక్కని వాక్కులను, చక్కని ప్రవర్తనను కలిగి ఉండాలని ఈ వ్రతంలో ఉన్నటువంటి అంతరార్థం. ప్రతి ఒక్కరూ కూడా చారుమతులుగా మారాలని ఈ కథలో ఉండేటువంటి అంతరార్థం. అలాగే వ్రత విధానానికి వచ్చినట్లయితే చాలా చాలా పాటలు వరలక్ష్మి వ్రతం మీద మనం చూస్తూ ఉంటాము. అయితే మా గురువుగారు రాసినటువంటి పాటలో ప్రతి ఒక్క పదం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. అందులో శ్రావణ పూర్ణిమ భృగువాసరంబున షోడశ కళలతో శోభిల్లు మా తల్లి అని ఉంటుంది. అంటే శ్రావణ పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు అమ్మవారి ఆరాధన చేసుకోవాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. అలాగే కలస రూపంబులో కాన్పించు మా తల్లి కనుములకు రాణివై కరుణించరావమ్మా అని కూడా ఉంటుంది. అంటే కలస రూపంలో సాక్షాత్కరించి కలుములకు కలుములకు రాణిగా మన ఇంట కొలువు ఉండే తల్లి అని. అలాగే నవవిధ భక్ష్యముల్ నవసూత్రతోరముల్ నవవిధ భక్తితో అచింతుము తల్లి అని తొమ్మిది పోగుల తోరం యొక్క వైశిష్ట్యాన్ని, అలాగే నవవిధ భక్తి మార్గాలైనటువంటి సఖ్యం, దాస్యం, ఆత్మనివేదనం వంటి భక్తి విధానాలను, అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి తొమ్మిది సంఖ్య యొక్క ప్రాధాన్యత ఈ వరలక్ష్మి వ్రతంలో గురువుగారు మాటల ద్వారా తెలియజేయబడింది. అలాగే నవవిధ జ్యోతులు, అలాగే తొమ్మిది నవరంధ్రాలతో నిర్మితమైనటువంటి శరీరం అమ్మవారి పాదాలకు చేరాలనే ఉద్దేశంతో తొమ్మిది జ్యోతులతో అమ్మవారికి హారతి ఇవ్వటం జరుగుతుంది. అది కూడా ఈ వ్రతంలో అంతర్భాగం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా డబ్బు పొదుపు చేయాలనే ఉద్దేశంతో మన వారు స్వర్ణాన్ని కొనాలనేటువంటి సంప్రదాయాన్ని పెట్టారు. కానీ ఈ కాలంలో బంగారం ధరలు రోజు రోజుకు ఆకాశాన్ని అంటుతున్న కారణంగా బంగారం కొనాలి, ఎలా అయినా కొనాలని బాధపడకుండా అప్పులు చేసి మరి బంగారాన్ని కొనకుండా ఉన్నంతలో ఒక పసుపు కొమ్మునైనా కూడా అమ్మవారికి పసుపు దారంతో కట్టి కలసకు సమర్పించాలి. అలాగే ముఖ్యంగా శనగలను, నానబెట్టినటువంటి శనగలను వాయినాలు ఇచ్చుకోవాలి. ఎందుకంటే వర్షాకాలం అనేక రోగాలు అలాంటి వ్యాధులు వచ్చేటువంటి సమయం కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా వ్యాధి నిరోధక శక్తి కలగాలనే ఉద్దేశంతో మాంసకృతులు అధికంగా కలిగినటువంటి శనగలను వాయిదానంగా ఇస్తారు. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని, అలాగే శ్రావణ శుక్రవార శుభవేళ అమ్మవారిని పాలవెల్లిపై నిలిపి అమ్మవారి పూజా విధానాన్ని సాగించి పునః పూజను కూడా ఆచరించుకుంటూ చలిమిడి పానకాన్ని వడపప్పుని అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనసారా కోరుకుంటున్నాం. అలాగే వరలక్ష్మి యొక్క కంకణాన్ని ఏ రకంగా చేసుకోవాలి, నోములో కలశ స్థాపన ఏ రకంగా చేసుకోవాలి అనే విషయాలను కూడా మనం చిన్న చిన్న షార్ట్స్ రూపంలో తెలియజేసుకుందాము. వాటిని కూడా మీరందరూ మన కుటుంబ సభ్యులందరికీ షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ నన్ను ప్రోత్సహిస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారు కేవలంగా సంతోషించేది భక్తికి మాత్రమే. ఈ ఆడంబరాలు ఆ ఆడంబరాలు అలాగే అలంకరణలు ఏవి కూడా అమ్మకి సంతోషం కలుగజేయలేవు. అలాగే అమ్మవారు బంగారానికి ప్రీతి చెందుతారని ఏమాత్రం కూడా అనుకోవద్దు. ఎందుకంటే హిరణ్యవర్ణం హరిణీం సువర్ణ రజిత స్రజాం, అమ్మే బంగారం కాబట్టి ఆమెకు బంగారం ఆభరణాలు కానీ బంగారు కాసులు కానీ అవసరం లేదు. ఆమె బంగారం యొక్క ప్రతిరూపంగా మనం గుర్తిస్తే సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క రూపాన్ని గౌరవిస్తూ అమ్మవారి యొక్క గౌరవాన్ని చారుమతి ఏ రకంగా వ్రతాన్ని మనకు జరిపిందో ఆ విధానాన్ని అనుసరించడం ముఖ్యమైనటువంటి విధిగా, చారుమతి యొక్క ప్రవర్తనను మనం అలవర్చుకోవటం అనేది ముఖ్యమైనటువంటి విధిగా మనం తెలియచేసుకోవాలి. వరలక్ష్మి వ్రతంలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, పూజలనైనా వ్రతాన్నైనా నలుగురు కలిసి జరుపుకోవాలని, అందరూ సంతోషంగా ఉండాలని, అందరికీ కూడా లోకా సమస్త సుఖినోభవంతు, లోకంలో కూడా మనందరం ఉండాలని, సంతోషంగా ఉండేటువంటి ప్రజలందరూ మన చుట్టూ ఉంటే మనం కూడా సంతోషంగా ఉంటాం కదా, ఆ అంతరార్థాన్ని గ్రహించాలి. లక్ష్మి అనేది కేవలంగా ధనమూర్తి కాదు, అమ్మ ఇచ్చేటువంటి అష్ట సంపదల్లో ధనం ఒకటి మాత్రమే. శుభాలనిచ్చే దేవత ఆదిలక్ష్మి, అలాగే అన్నాన్ని సంపత్తును కలిగించేటువంటి దేవత ధాన్యలక్ష్మి, ధైర్యాన్ని శీలాన్ని అందించే దేవత ధైర్యలక్ష్మి, సంతానాన్ని సంతులను ప్రసాదించేటువంటి తల్లి సంతానలక్ష్మి, కీర్తి ప్రతిష్టలకు మూలమైనది గజలక్ష్మి, విజయాన్ని ప్రసాదించే తల్లి విజయలక్ష్మి, విద్యాబుద్ధులను అలవర్చేటువంటి తల్లి ఐశ్వర్యలక్ష్మి లేదా విద్యాలక్ష్మి, అలాగే ధన కనక వస్తు వాహనాలను ప్రసాదించేటువంటి తల్లి ధనలక్ష్మి. ఈ అష్టస్వరూపాలలో మనం ధనానికి ప్రాధాన్యతనిస్తూ మిగతా వాటిని విస్మరించకూడదు. అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణం అవ్వాలంటే ఈ అష్టలక్ష్మి ఆరాధన మనకు అత్యంత అవశ్యం. అష్టలక్ష్మిలలో విశిష్టమైన రూపమైనటువంటి ధనలక్ష్మి స్వరూపమైన వరమహాలక్ష్మిని ఈ పరిశుభ్రమైనటువంటి శుక్రవారం రోజున మనమందరం కూడా మన గృహములకు, మన హృదయముల్లో కూడా అమ్మవారికి ఆహ్వానాన్ని పలుకుతూ అమ్మవారి యొక్క ఆశీస్సులను మనమందరం పరిపూర్ణంగా పొందాలి. ఈ శ్రావణ శుక్రవార శుభవేళ మీ లోగిళ్ళన్నీ కూడా పసుపుతో నిండి ఉండాలని, మీ ముంగిళ్ళన్నీ మామిడాకులతో నిండాలని, రంగవల్లులతో నిండాలని, అమ్మవారికి ప్రతి గృహం కూడా స్వాగతం పలకాలని, ఆ స్వాగతాన్ని అందుకుంటూ మహాలక్ష్మి మీ అందరి ఇళ్లల్లో కూడా ప్రకాశమానమై వెలుగొందుతూ మీకు ఏ లోటు పాట్లు లేకుండా, కరువు కాటకాలు లేకుండా మీకు సమృద్ధిగా సిరి సంపదలు ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.